ఆ మాట వెనక్కి తీసుకోవడం అనేటటువంటిది ఉండదు కాబట్టి చేనేత వర్గాలు చాలా వాటికి మార్పును కోరుకుంటున్నాయి వాళ్ళ పిల్లలు ఈ రోజు మీ తరఫున టోపిల్ అంటే నాలుగు లక్షల మంది జగన్లు తయారవుతున్నారు రాబోయే పదేళ్లలో జగన్ అన్న చెప్పింది చెప్పినట్టు పిల్లలకి విద్యా దీవెన వస్తుంది అమ్మఒడి వస్తుంది నాకు వంటరి మహిళ పెన్షన్ వస్తుంది డోకరా రుణమాఫీ కూడా అయ్యింది అలాగే నాకు ఇంటి స్థలం కూడా వాలంటీర్లు ఇంటికి వచ్చి పిలిచి జగన్ అన్న ఇలా వంట మహిళలనే కాకుండా పేదవాళ్ళకి ఇంటి స్థలం అనేది ఇప్పించారు కానీ మొత్తం యాభై నాలుగు వేల మందికి ఇంటి స్థలాలు ఎవరి ఎవరికైతే ఇవ్వడం జరిగిందో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అడ్డుకోవడం జరిగిందో వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాను ఏదైనా కానీ సూర్యోదయాన్ని ఎవరూ కూడా ఆపలేరు పేదల జీవితాలు బాగుపడడం కూడా ఎవరూ ఆపలేరు మళ్ళీ రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళందరికీ కూడా అక్కడే అవే ఇంటి స్థలాలు ఇప్పించే కార్యక్రమం జరుగుతుంది ఒకవేళ పొరపాటును మీ బిడ్డ చేయలేకపోతే ఒక ఆరు నెలలు చూస్తాడు దాని తర్వాత అవసరమైతే మళ్ళీ కొత్త స్థలాలు కోలిచ్చైనా సరే వీళ్ళందరికీ కూడా అక్కడ ఇచ్చే కార్యక్రమం చేస్తారు